కాలం మారుతుంది, కాలానికి అనుగుణంగా మనిషి మారాలి. అది ఏ విధంగానో చూస్తాం ఇప్పుడు. ప్రపంచంలో కాలాలను నాలుగు రకాలుగా వర్గీకరించడము జరిగింది. తెలుగు కాలాలు అయితే పన్నెండు కాలాలుగా విభజించడము జరిగింది. ఈ వర్గీకరించినటువంటి ఇంగ్లీష్ కాలాలను అయితే ఇక్కడ కాలం మారుతుంది, కాలానికి అనుగుణంగా మనిషి మారాలి అనేటువంటి సామెత ఒకటి చెప్పుకుంటూనే ఉంటారు. ఇది ఎంతవరకు సమంజసం అంటే, కాలం తన యొక్క ఋతువులను మార్చుకుంటుందే తప్ప కాలము ఎప్పటికీ మారదన్నమాట. ఋతువులు మాత్రమే మారుతాయి. ఋతువులు మారి తన యథాతథ స్థితికి చేరుకుంటాయి తప్ప కాలం ఎప్పటికీ మారదు. కాలం తన యొక్క స్థిరత్వాన్ని ఎప్పటికీ కాపాడుకుంటూనే ఉంటుంది. ఎందుకంటే కాలం వయసు సుదీర్ఘమైనటువంటిది, మనిషి వయసు మాత్రము చాలా తక్కువ ఆ సమయంతో కూడుకున్నటువంటిది. కాబట్టి కాలము తన యొక్క స్థితిగతులను ఎప్పటికీ మార్చుకోదన్నమాట అంత తొందరగా. మనిషి మాత్రమే తన యొక్క స్థితిగతులను ఎప్పటికీ ప్రతి సారి మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇంగ్లీష్ కాలాలను నాలుగు రకాల చెప్పుకోవచ్చు. అవేంటంటే చలికాలము, ఎండాకాలం, వానాకాలము, శీతాకాలం. అంటే సమ్మర్, వింటర్, స్ప్రింగ్, ఆటమ్, ఈ నాలుగు కాలాలుగా విభజించడం జరిగింది. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ కాలాలను విశ్లేషించడము, కాలాలు మారుతూ ఉంటాయి. ఆ కాలాలు మరలా తిరిగి యథాతథ స్థితికి చేరుకుంటూ ఉంటాయి. అంతే తప్ప కాలాలు ఎప్పటికీ మారవన్నమాట. కాలాలు ఋతువులకు అనుగుణంగా మనిషి తన యొక్క మనస్తత్వాలను మార్చుకుంటూ కాలం మారుతుంది అని మాత్రమే చెప్తాడు. మనిషి ఋతువులను బట్టి ఆహారం కానీ, వస్త్రధారణ కానీ, ప్రవర్తన కానీ, తర్వాత పనులను కానీ మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి కాలం మారుతుంది అని మాత్రమే చెప్తాడు. ఋతువులను కాలాలకు మధ్య వేరే సంబంధము ఉందని చెప్పేసి మనిషికి తెలియదు. కాబట్టి ఎందుకంటే మనిషి యొక్క వయసు చాలా తక్కువ కాబట్టి కాలం యొక్క వయసు చాలా సుదీర్ఘమైనటువంటిది. ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అంటే సహజమైనటువంటి, విశ్వసిద్ధమైనటువంటి, నిజమైనటువంటి రీతుల్లో స్థిరత్వంతో, వ్యక్తిత్వంతో, సాధారణ గుణంతో మార్చుకోవాలనే తప్ప మనసును ఆ వాతావరణానికి, ఆ పరిస్థితులకు వ్యతిరేకంగా మనిషి మనస్తత్వాన్ని ఏర్పాటు చేసుకుని వ్యవహరించడము, ఆకట్టుకోవడము, తరువాత కళాత్మకంగా వ్యవహరించడము, ఎటువంటి సహజ రీతి లేకపోవడము, ఇతరులను కూడా ప్రభావితం చేయడం, వక్రీకరించడము, అనుసంధానించడము చేయడం వల్ల ఈ కళాత్మకమైనటువంటి మనిషి యొక్క రీతి, ఆలోచన విధానం తనకు వ్యతిరేకంగా మారుతుంది తప్ప, సుదీర్ఘ కాలంలో ఇతరులకు వ్యతిరేకంగా మారుతుందే తప్ప, కాలం యొక్క స్థితిగతుల్లో, సహజమైనటువంటి స్థితిగతుల్లో మార్పును ఏర్పాటు చేసుకోవడము అది మనిషి పైనే ప్రభావితం చూపెడుతుందే తప్ప మరొక విధంగా ఉండదన్నమాట. మనిషి ఎప్పుడూ సహజమైనటువంటి వాతావరణ అనుకూలిత రీతుల్లో మనస్తత్వాన్ని మార్చుకోవాలనే తప్ప మనిషి ఎప్పుడు కూడా అసాధారణమైనటువంటి రీతుల్లో మనస్తత్వాన్ని, కళాత్మక రీతులను ఎన్నుకోవడము అటువంటి రీతులు మనిషి పైనే ప్రభావితము చూపెడతాయి అన్నమాట. కాబట్టి మనిషి ఎప్పుడు కూడా సహజమైనటువంటి రీతుల్లో తన యొక్క మనస్తత్వాన్ని, వైఖరిని, పనులను, ఆలోచనలను మార్చుకోవాలే తప్ప మరొక విధంగా కాదు అని చెప్పేసి srkmurthy నా రిప్రజెంటేటివ్.